హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను వచ్చేసా, మీకోసం ఆఫర్స్ తెచ్చేసా. సో surat ట్రిప్ అయితే మనది కంప్లీట్ గా సక్సెస్ఫుల్ గా చాలా బాగా జరిగిందండి. ఈసారి మీకోసం అన్ని కూడా స్పెషల్ ప్రైసెస్ లోనే తీసుకొచ్చా. సో మార్కెట్ ధరతో కంపేర్ చేస్తే మినిమం మీకు 50 రూపీస్ తక్కువ ఉండేలాగా ఈసారి అయితే ప్లాన్ చేసేసాను. సో కొత్త ఐటమ్స్, కొత్త డిజైన్స్ అయితే మనం సెలెక్ట్ చేసాము. సో మిల్లుల దగ్గరికి కూడా వెళ్ళి కొన్ని కొన్ని వెరైటీస్ ఐటమ్స్ అయితే మనం చూసి చక్కగా మన షాపు పేరుతో, అంటే అవి మనకు మాత్రమే వచ్చేలాగా కొన్ని డిజైన్స్ అయితే క్రియేట్ చేశాము. సో తప్పనిసరిగా మీకు మంచి ఐటమ్స్ ఈ శ్రావణం సేల్లో ఖచ్చితంగా ఆషాఢం సేలు, శ్రావణం సేల్ కూడా ఉంది, మీకు అందిస్తాను అని నేనైతే అనుకుంటున్నాను. సో మంచి మంచి వెరైటీస్. సో ఇంతకు మీరు చూస్తున్న షాప్ ఎక్కడ ఉంది? కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా, పాత వాళ్ళకి ఎలాగో తెలుసు. మన స్టోర్ వచ్చేసరికి surat Bombay discount store అండి. ఇది గుంటూరు వాళ్ళ షాపు. ఇప్పుడు surat ధరలు గుంటూరులోనే తీసుకోండి, ఓకేనా? మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మీకు ఇచ్చేస్తున్నాను. సో మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి వీడియోస్. మన షాపు గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేసుకో, గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు అడ్రస్ కోసం. ఏమైనా కన్ఫ్యూజ్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ ఇస్తా. ఆన్లైన్ ఆర్డర్స్ అన్న నంబర్లు మీరు ఏదైనా ఆర్డర్ పెడితే చూడడానికి మాత్రమే, దయచేసి దానికి ఎవ్వరు ఫోన్ చేయొద్దు, మీరు చేసినా ఎవరు లిఫ్ట్ చేయరు, ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ చేయండి, అది ఓన్లీ ఆర్డర్స్ చూడడానికి మాత్రమే, ఓకేనా? సో ఈ రోజు అయితే మనం స్పెషల్ వీడియోకి వెళ్ళిపోదాం. ఈ మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు ఏం అద్భుతాలు మీ ముందుకు రాబోతున్నాయో చేశాను. ప్యూర్ రోలెక్స్ జార్జెట్ చూడండి, బార్డర్ మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. So Rolex georgette, so item మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ రోజు మీ ముందుకి ఒక ఆఫర్ ప్రైస్ లో అయితే తీసుకొచ్చేస్తున్నాను, స్పెషల్ కలర్ లో. అది కూడా రోలెక్స్ అంటారు. రోలెక్స్ జార్జెట్ ఐటమ్ వచ్చేసరికి మంచి లేస్ వర్క్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మంచి బ్యూటిఫుల్ డిజిటల్ ఫ్లవర్స్ తో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. నేను మీకు ఈ రోజు ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తా, ఎందుకంటే మన మెగా ఆషాఢం సేల్ నుంచి నేను చెప్పా కదా, అన్ని కూడా మీకు అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లోనే. బ్లౌజ్ చూసా కదా, మంచిగా ఉంది కదా. సో దీంట్లో ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ అయితే మనం చూద్దాము, ఏం రంగుల కాంబినేషన్స్ అయితే ఉందో దీంట్లో. సో దీంట్లో వచ్చేసరికి 6 రంగుల కాంబినేషన్ అయితే ఉందండి. ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో కూడా దొరుకుతుంది. చూడండి, మంచి బ్రైట్ కలర్స్ కాంబినేషన్స్ అన్నమాట. 6 రంగులు కూడా అద్దరిపోయే కాంబినేషన్. సో చూస్తున్నారు కదా, 6 రంగుల కాంబినేషన్ లో ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ అయితే చెప్తున్నాను మీకోసం, నేను ఎక్స్క్లూజివ్ గా ఇస్తున్నాను 265 రూపీస్ మాత్రమే, కేవలం 265 రూపాయలు మాత్రమే. ఎందుకంటే ఇది ఆఫర్ కాదు, అంతకు మించి అని నేను చెప్పా కదా, అన్ని ఇలానే ఉంటాయి, అన్ని కూడా మీకు స్పెషల్ ధరలోనే దొరుకుతాయి. సో ఇది 6 రంగులు మ్యాచింగ్. లేదు స్పెషల్ కలర్ కావాలి, పింక్ స్పెషల్ కలర్ చాలా మంది అడుగుతున్నారు, యూనిఫామ్ కావాలి అంటే ఒకటే కలర్ ఒకటే డిజైన్ ఉండాలి, ఒక 10 కావాలి 20 కావాలనుకుంటే మీకోసం స్పెషల్ కలర్ పింక్ లో స్పెషల్ కలర్ అయితే రెడీగా ఉంది. సో ఎన్ని కావాలంటే తీసుకోండి, ఎన్ని కావాలన్నా తీసుకోండి. మినిమం స్పెషల్ కలర్ కావాలంటే 5 అయితే మినిమం తీసుకోవాలి, 5, 10, 50 మీ ఇష్టం, ఓకేనా. స్పెషల్ కలర్ ఉంది, కలర్ మ్యాచింగ్ ఉంది. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఈ ఆఫర్ సేల్ లో మీ ముందుకు ఏం రాబోతుందో ఒక బ్యూటిఫుల్ క్యాట్లాగ్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. మంచి బాక్స్ ప్యాకింగ్ లో సూపర్ గా ఉంటుంది. ఈ రోజు ఇది కూడా ఆఫర్ ప్రైస్ లోనే ఉంటుంది. సో మంచి స్పెషల్ డిజైన్ అన్నమాట, బ్యూటిఫుల్ డిజైన్, టజిల్స్ కూడా చాలా సూపర్ గా ఉంటాయి ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, మంచి రిచ్ లుక్ వస్తుంది. శారీ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ తో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి బాక్స్ ప్యాకింగ్ లో కూడా వస్తుంది ఈ రోజు ఆషాఢం సేల్ లో. సో మంచి బ్యూటిఫుల్ డిజిటల్ శారీస్ మీకు ఏం ప్రైస్ లో ఇవ్వబోతున్నానో తెలుసా? సో ప్రైస్ చెప్పేస్తాను. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ లో ఉంటుంది. సో బాక్స్ ప్యాకింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు దొరికేస్తుంది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ గా. చూడండి ఏమి రంగులు కాంబినేషన్ లో అవైలబుల్ ఉందో చూసే ముందు ఒకసారి క్యాట్లాగ్ చూద్దాము. సో చూడండి, మంచి క్యాట్లాగ్ వెరైటీ, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, అన్ని కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతాయి. 249 రూపీస్ మాత్రమే, కేవలం 249 రూపాయలు మాత్రమే. కెమెరాలో కనబడుతుంది కదా, అది డార్క్ గ్రీన్ అంటారు కదా, గ్రీన్ రెండు వేరు వేరు అండి, రెండు వేరు వేరు.
డార్క్ గ్రీన్, బ్లాక్.
సో చూడండి, మంచిగా ఉంటుంది ఐటమ్ మాత్రం. లోపల ఇన్నర్ గా మీకు సెల్ఫ్ జరీ కూడా వస్తుంది. చూడండి, మెరుస్తూ ఉంటుంది, లోపల సెల్ఫ్ జరీ కూడా వస్తుంది. సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు ఇస్తున్నాను 249 రూపీస్ మాత్రమే, కేవలం 249 రూపాయలు మాత్రమే. సో ఈ అద్భుతాలు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పా కదా, నేను వచ్చేసా మీకోసం ఆఫర్ తెచ్చేసా. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. మరొక సూపర్ సర్ప్రైజింగ్ కలెక్షన్. సో మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కో స్టోర్ గుంటూరులో ఉంటుంది. సో మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త వెరైటీస్ ఇలాంటి ప్రైసెస్ లో మీకు ఎక్కడ దొరుకుతాయి మన దగ్గర తప్ప. చూడండి, టజిల్స్ ఏమైతే ఉంటుందో కాంట్రాస్ట్ ఇదే బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ ఉంటుంది. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ ఉంటుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా చక్కని క్యాట్లాగ్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది క్యాట్లాగ్ వెరైటీ. మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ కూడా, మంచి సూపర్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ తో ఉంటుంది, బెనారస్ స్పెషల్ బ్లౌజ్ తో కూడా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే దొరుకుతుంది. సో చూడండి, సో కలర్స్ కాంబినేషన్స్ వస్తే మీరు అంటారు ఒక సెట్ కాదు, రెండు సెట్లు కాదు, మూడు సెట్లు ఇవ్వన్నా అంటారు. ఎందుకంటే నేను ప్రైస్ చెప్పాక. సో అలాంటి ఆఫర్ ప్రైస్ లో అయితే ఈ రోజు ఇచ్చేస్తాను. చూడండి, సో ఆరు రంగుల matching with photo poster box packing లో మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకోసం మరొక అద్భుతం 349 రూపీస్ మాత్రమే. ఎలా ఉంది? బాగుంది కదా? మంచిగా ఉన్నాయి కదా ఆఫర్స్. సో ఇలానే డైలీ కొత్త ఆఫర్స్ ఉంటుంది. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ కొత్త ఆఫర్స్, కొత్త వీడియోస్ వస్తూనే ఉంటే చక్కగా చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు. అలాగే ఇప్పుడు శారీస్ వీడియో రిలీజ్ అయిపోతుంది మార్నింగ్ మార్నింగ్. అలాగే వెంటనే ఈ రోజు స్పెషల్ గా పార్టీ వేర్ కలెక్షన్ వీడియో కూడా రిలీజ్ అయిపోతుంది. సో చక్కగా శారీస్ కావాలంటే శారీస్, పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలంటే పార్టీ వేర్ డ్రెస్సెస్. సో చక్కగా చూడండి, party wear dresses video evening 4 కి అయితే రిలీజ్ అయిపోతుంది. శారీస్ వీడియో అయితే మార్నింగ్ రిలీజ్ అయిపోతుంది. సో పార్టీ వేర్ డ్రెస్సెస్ మంచి ఆఫర్ ప్రైస్ లో ఈవినింగ్ 4 కి రిలీజ్ అయింది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ కలెక్షన్ 349 కే బాక్స్ ప్యాకింగ్ లో మీకోసం ఇస్తున్న ఎక్స్క్లూజివ్ గా. నెక్స్ట్ ఇంకా ఈ రోజు పట్టు ఐటమ్ కూడా మీకు మెగా ఆఫర్ లో ఏం దొరికిందో చూద్దాం. పట్టు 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 పట్టుకోండి, తొందరగా పట్టుకోండి, లేకపోతే పరిగెత్తేస్తాయి నేను ఇచ్చే ధరకి. సో ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ మామూలుగా ఉండదు. పట్టు శారీస్ ఒక స్పెషల్ ప్రైస్ లో మీకైతే ఇవ్వబోతున్నాను. మళ్ళీ చెప్తున్నాను, తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా పట్టుకోండి ఈ పట్టు శారీస్ ని. అస్సలు ఉండవు, పరిగెడతా ఉంటాయి. వచ్చిన కస్టమర్స్ ఎన్ని ఎన్ని ఎన్ని, ఒకటి కాదు రెండు కాదు, ఒక సెట్కి 8 వస్తాయి. 20 చీరలు వేయండి, 50 చీరలు వేయండి అంటారు. ఇంతకుముందు 380 అమ్మినప్పుడే, ఆ ప్రైస్ అమ్మినప్పుడే అంత గొడవ. మరి ఇప్పుడు ఈ రోజు నేను చెప్పే ఆఫర్ ప్రైస్ వింటే ఇంకెంత గొడవ అవుతుందో పట్టు శారీస్ తో. సో ఒకసారి శారీ చూద్దామా? కంప్లీట్ గా శారీ మొత్తం కూడా ఈ రోజు మీకు చూపిస్తా చూడండి. దగ్గ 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 మెరుస్తూ ఉంటుంది. ఇది బ్లౌజ్ జకాడ్ అండి. నెక్స్ట్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ శారీ అంతా వీవింగ్. శారీ ఎంత వరకు ఉంటే అంత వరకు కూడా ఫుల్ డిజైన్ అయితే ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా స్పెషల్ ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. సో మంచి హెవీ స్పెషల్ ఐటమ్ 8 రంగుల కాంబినేషన్ లో అయితే ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూడండి, 8 రంగులు, చాలా చాలా సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరు మిస్ చేసుకుంటారు ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ ఉంటే. సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పేమంటారా? సో ఇది చెప్పాం కదా, ఆఫర్ కాదు అంతకు మించి ఉంటుందని. సో మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మన స్టోర్ ని ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఓకే, మీరు అనేక రకాల షాపుల్లో వెళ్తుంటారు, కొంటుంటారు, మీకు బిజినెస్ మంచిగానే జరుగుతూ ఉంటుంది, మనం ఏమీ కాదంటలేదు. కానీ ఒక్కసారి జస్ట్ స్టోర్ విజిట్ చేసి మన ప్రైసెస్, మన డిజైన్స్ ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది ఇంతవరకు మీరు ఎన్ని లక్షలు నష్టపోయారో, ఎంత ఎక్కువ రేటు పెట్టి సరుకు కొనుక్కున్నారో, ఎంత ఎక్కువ ధరకి మళ్ళీ ఎక్కువ ధర పెట్టుకుంటే ఎక్కువ ధరకు అమ్మాలి కదా, ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత స్టాక్ ఆగిపోయి ఉంటుందో, ఇవన్నీ గమనించుకోండి. ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి, మన ప్రైసెస్ చూడండి, మీకే అర్థమవుతుంది.
సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు నేనైతే మనస్ఫూర్తిగా, హ్యాపీగా, సంతోషంగా ఈ రోజు ఆఫర్ ఇస్తున్నాను. కేవలం 349 రూపీస్ మాత్రమే. కేవలం 349 రూపాయలు మాత్రమే. ఎనిమిది రంగుల మ్యాచ్ సెట్టింగ్ అన్నమాట. సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకోసం ఎక్స్క్లూజివ్ గా సూపర్ గా ఇస్తున్నా, ఓకేనా? 349 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇంకా హెవీ పట్టు ఉంది. అట్లాగే ఒక మంచి హెవీ బాక్స్ కాన్సెప్ట్ ఉంది. ముందుకి మరొక స్పెషల్ ఐటమ్. సో మామూలుగా ఉండదు. స్పెషల్ అని చెప్పడం కన్నా ఇంకా వెరీ వెరీ స్పెషల్ అని చెప్పొచ్చు. చూడండి, టజిల్స్ చూసారా? మంచి చాక్లెట్ బ్రౌనిష్ కలర్, సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఫుల్ డైమండ్ తో ఉంటుంది item. So special special special. ఏంటి స్పెషల్? ఖచ్చితంగా స్పెషలే. చూసారు టజిల్స్. సో దీంట్లో ఇంకా స్పెషల్ చూస్తారా? బార్డర్ చూడండి, మంచి స్పెషల్ కట్ వర్క్ ఎలా వస్తుందో. సో శారీ అంతా కూడా ఫుల్ చాక్లెట్ ఇష్యూ ఉంటుంది. దీంట్లో ఆరు రంగులు వస్తుంది.
Three shade.
మంచి ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. చూడండి, ఆరు రంగులు మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు ఏ ప్రైస్ లో దొరకపోతుంది. సో మన surat bombay discount store నుంచి, మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు మీకోసం ఇచ్చేస్తున్నాను బ్యూటిఫుల్ బంపర్ ప్రైస్. ముందు బ్లౌజ్ ఇది చూడండి, బ్లౌజ్ చూడండి. ప్రైస్ చెప్తాలే, ప్రైస్ చెప్పకుండా ఎక్కడికి వెళ్తా? సో మన surat bombay discount store నుంచి ఈ రోజు చూడండి, డబుల్ షేడ్ అండి, డబుల్ షేడ్ మ్యాచింగ్ తో వస్తుంది.
Triple triple.
Triple shade matching తో. వావ్, కలర్స్ చూసారు అట్లా ఉన్నాయో? వావ్, పర్పుల్. అసలు మొత్తం కూడా ఇక మన కలర్స్ గురించి ప్రత్యేకంగా బాగుంది అని చెప్తే దీన్ని అవమానించినట్టు ఉంటుంది. అట్లాంటి మంచి కలర్స్ అన్నమాట. చూడండి, ఆరు రంగుల కాంబినేషన్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా. ఇది కూడా మన మెగా ఆషాఢం సేల్ నుంచి తొందరగా బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ స్టాక్ అయితే రెడీగా ఉంది. 645 రూపీస్ మాత్రమే, కేవలం 645 రూపాయలు గురు కా చెల్లి. బాగుంది కదా ఆఫర్? 645 కి ఇంత హెవీ ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. వీలైనంత తొందరగా స్టోర్కి వచ్చేయండి, లేదా చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? ఇప్పుడు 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 ఒక స్పెషల్ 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 శారీ, పట్టు శారీ ఓపెన్ చేయబోతున్నా. సో అస్సలు మిస్ అవ్వద్దు. స్కిప్ చేస్తే మాత్రం నా తప్పు అయితే కాదు. తర్వాత మళ్ళీ ఎప్పుడుకో వీడియో చూసి ఈ స్టాక్ కావాలంటే నేనైతే ఏం చేయలేను. అంత డిమాండ్. మార్కెట్ ప్రైస్ ఉంది వేరే లెవెల్లో ఉంది, మన ప్రైస్ ఉంటుంది చాలా సింపుల్ లెవెల్లో ఉంటుంది, ఓకేనా? ఓపెన్ చేద్దాం. సాముద్రిక పట్టు. సో షోరూమ్కి వెళ్తే ఎంత పెట్టాలండి సాముద్రిక పట్టు? మీకు బాగా తెలుసు కదా, 3000 4000 పెట్టాలి. ఎందుకంటే ఆ పేరుకున్న డిమాండ్, ఆ డిజైన్ కున్న డిమాండ్. సో చూడండి, ఈ రోజు నేను ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తా మీకు. సో మీకోసం ఎక్స్క్లూజివ్ గా మన మెగా ఆషాఢం సేల్ నుంచి సరికొత్త పట్టు స్టాక్ ఇస్తున్నాను, సాముద్రిక పట్టు. సో చూడండి, పళ్ళు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉంటుందో. నెక్స్ట్ వచ్చేసరికి డబల్ బార్డర్ వస్తుంది. శారీకి వచ్చేసరికి డబల్ బార్డర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి శారీ డిజైన్, సాముద్రిక డిజైన్ అన్నమాట. సో ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా మన surat bombay నుంచి మీకోసం సాముద్రిక పట్టు స్పెషల్ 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 బ్లౌజ్ చూసారా? Blouse full contrast. So చూపిస్తా చూడండి, ఏం రంగుల కాంబినేషన్ లో అవైలబుల్ ఉందో చూపిస్తా చూడండి. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు పట్టు లవర్స్.
10 రంగుల కాంబినేషన్ లో ఉంది. సో అన్న మరి 10 తీసుకోవాలా? అమ్మా 10 తీసుకుంటే మాత్రం మీకే బెస్ట్. ఎందుకు బెస్ట్ అంటే ఇది రిపీట్ గా దొరికే ఐటమ్ కాదు. ఎందుకంటే మనం ఆర్డర్ పెడితే ఇది రెడీ చేయాలి, తయారు చేయాలి, మళ్ళీ పంపించాలంటే దగ్గర దగ్గర 30-35 డేస్ పడుతుంది. సో మాక్సిమం అవకాశం ఉంటే 10 తీసుకోండి. లేదే అన్న ఇప్పుడు మన వాళ్ళకి తెలిసిన సంగతేగా స్టార్ట్ చేస్తారు, చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసాము, లేదంటే 10 చూపించా కదా 5 ఇవ్వు, సరే ఓకే మీ బాధలు నేను కూడా అర్థం చేసుకున్నాను. మన మెగా ఆషాఢం సేల్ నుంచి నేను ఈ ప్రైస్ ఇస్తూ కూడా మీకు 5 అయితే ఇస్తున్నాను, తీసుకోండి, ఏం పర్వాలేదు. సో దీని ప్రైస్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న 749. సో ఈ రోజు మన మెగా ఆషాఢం సేల్ నుంచి నేను మీకు అందిస్తున్నాను మినిమం 10 శారీస్ అయితే చూపిస్తున్నాను. 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు ఆషాఢం సేల్ లో నేను మీకు అందిస్తున్న 739 రూపీస్ మాత్రమే, కేవలం 739 రూపాయలు మాత్రమే. ఇది చెప్పా కదా ఆఫర్ కాదు, అంతకు మించి ఉంటుందని. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఈ ప్రైస్ మిస్ చేసుకోవద్దు, ఈ మోడల్స్ అంతకన్నా మిస్ చేసుకోవద్దు, ఓకేనా? చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. అలాగే టాప్స్ వీడియో కూడా ఈవినింగ్ 4 కి రిలీజ్ అవుతుంది. చక్కగా శారీస్ వీడియో చూడండి, టాప్స్ వీడియో చూడండి, చక్కగా ఏది కావాలంటే బుక్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. రేపు సండే మాత్రం షాపు ఉండదు, క్లోజ్. ఎందుకంటే పోయిన సండే ఉండిద్దని మనం చాలా సేపు చెప్పాం కాబట్టి చాలా మంది ఆ పోస్ట్ చూసి వస్తారేమో. ఈ వీడియో కనుక చూస్తే కనుక మీకు చెప్తున్నానండి, సండే మాత్రం షాపు ఉండదు, క్లోజ్ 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 సండే, ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిద్ది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.